నేను ఎప్పుడైనా సరే బాడీ మెజర్మెంట్స్ పిల్లలకైనా పెద్దలకైనా తీసుకొని ఎంబటే తీసుకొని రాసుకొని కుట్టేస్తాను అనమాట. అయితే వీళ్ళు ఏం చేశారంటే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి కొలతలు తీసుకొచ్చింది అనమాట. నా దగ్గరికి ఒక బ్లౌజ్ తీసుకొచ్చింది, లంగా లెంత్ అని టోటల్ లెంత్ అని చెప్పింది అనమాట. నేనేం చేశాను, బ్లౌజ్ లెంత్ తీసుకొని టోటల్ లెంత్ తీసుకొని అందులో 2 ఇంచెస్ మైనస్ చేసి, అంటే స్టమక్ కనిపిస్తుంది కదా అక్కడ నుంచి వదిలేసి ఇంకా స్కర్ట్ అయితే కుట్టింది అనమాట. కుట్టిన తర్వాత ఏమైందంటే వేసి చూస్తే పొట్టిగా అయిందని చెప్పింది అనమాట. పొట్టిగా అయితే సరే తీసుకురా ఏదో ఒకటి చేద్దాం అన్న, దీంట్లో పై భాగం మిగిలింది కదా ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా. తర్వాత నాకు ఈ ఆలోచన వచ్చింది, నెట్ వేసి కుడితే కనుక చాలా బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ 1 మీటర్ అయితే నెట్ తీసుకొచ్చి ఇలా రఫుల్ లాగా అయితే వేసి కుట్టిన అనమాట. అప్పుడు వాళ్ళకు కూడా నచ్చింది. నేను అప్పుడు అర్థమైంది ఇంకా వాళ్ళు చెప్పిన మెజర్మెంట్స్ మనకు సెట్ కావు, దగ్గరుండి తీసుకుంటేనే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి కుట్టిన అనిపించింది. ఈ రఫుల్స్ వేసి కుడితే కనుక స్కర్ట్ చాలా అంటే చాలా అందంగా అనిపించింది. అయితే ఒక శారీలో ఇద్దరికి కుట్టించారంట. పెద్ద అమ్మాయికి 3 మీటర్స్ తీసుకున్న, చిన్న అమ్మాయికి ఒక 2 మీటర్స్ తీసుకొని ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసిన అనమాట. ఓవరాల్గా చూడండి, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మీకు కూడా నచ్చితే please like, share and subscribe.